అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు ఒక సూపర్ స్పెషల్ ఒక ఫుడ్ సప్లిమెంట్ గురించి మాట్లాడుకుందామండి. చాలా మందికి దీని గురించి ఐడియా లేదు. దాని పేరే స్పిరులినా. ఈ స్పిరులినా అనేది ఒక నీలి ఆకుపచ్చ ఆల్గే అండి, పాచు అంటాం దీన్ని, నీలి ఆకుపచ్చ ఆల్గే. దీంట్లో మనకి ఎన్నో రకాల పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉన్న సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంట్. సో ఇది నార్మల్గా ఈ స్పిరులినా అనే ఆల్గే, దాన్ని తెలుగులో పాచి అంటాం. ఈ స్పిరులినా అనేది మనకు అటు ఫ్రెష్ వాటర్లో పెరుగుతుంది, ఇటు సాల్ట్ వాటర్లో కూడా పెరుగుతుంది ఈ ఆల్గే అనేది, స్పిరులినా అనేది. అది ఎందుకు దీని గురించి స్పెషల్ అంటే దీంట్లో ఎన్నో రకాల న్యూట్రియంట్స్, పోషకాలు ఉంటాయి. మరియు దీన్ని ఒక న్యాచురల్ సూపర్ ఫుడ్గా భావిస్తారు చాలామంది. సో ఎందుకు అంతగా మనం దీని గురించి తెలుసుకోవాలి స్పిరులినా గురించి అంటే, ఇది ఒక న్యూట్రిషనల్ పవర్ హౌస్. దీంట్లో ఆల్మోస్ట్ 60 నుంచి 70% ప్రోటీన్స్ ఉంటాయండి. ఆల్మోస్ట్ మాంసాహారం మరియు సోయాబీన్స్ కంటే ఎక్కువ ఉంటుంది దీంట్లో ప్రోటీన్స్. మరియు అన్ని రకాల ఎసెన్షియల్ ఎమైనో యాసిడ్స్ ఉన్నాయి దీంట్లో స్పిరులినా దాంట్లో. మరియు vitamins B1, B2, B3, B12 కూడా ఈ స్పిరులినా అనే ఫుడ్, ఈ న్యాచురల్ ఫుడ్ ఐటెంలో ఉంటుంది. ఇది కాకుండా ఈ స్పిరులినా అనే ఫుడ్లో మనకు ఈ న్యాచురల్ పవర్ హౌస్లో దీంట్లో ఐరన్ శాతం ఎక్కువనే, కాల్షియం ఎక్కువనే, మెగ్నీషియం ఎక్కువనే, పొటాషియం ఎక్కువనే. అదేవిధంగా మనకు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయండి. అందుకే దీన్ని న్యూట్రిషనల్ సూపర్ హౌస్ అంటాం. దీంట్లో అంతగా కావాల్సిన పోషకాలు ఉంటాయి. మరియు దీంట్లో ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా అధికంగా ఉన్న పవర్ఫుల్ ఫుడ్ ఐటమ్ ఇది. సో ఇది కాకుండా అయితే ఇది మనకు ముఖ్యంగా ఇంతకుముందు న్యాచురల్గా ఆఫ్రికా, మెక్సికో లేక్స్లలో దొరికేది స్పిరులినా అనేది. బట్ ఇప్పుడు ప్రజెంట్ దీని ఇంపార్టెన్స్ తెలిసినాక, న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ తెలిసినాక ఇది కమర్షియల్గానే పెంచుతున్నారు. ఫ్రెష్ వాటర్ చెరువులలో మరియు చాలా చిన్న చిన్న ఫ్రెష్ వాటర్లోనే దీన్ని పెంచుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ కమర్షియల్గా పెంచి దాన్ని మనం సేల్స్గా చేస్తున్నారు. మెడిసినల్ న్యూట్రిషన్ పవర్ హౌస్ లాగా సేల్ చేస్తున్నారు. అయితే ఈ స్పిరులినా అనేది మనకు పౌడర్ లాగా అందుబాటులో ఉన్నది. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, ఆఫ్లైన్ దొరుకుతుంది. దీన్ని స్మూతీ లాగా వాడచ్చు పౌడర్ అయితే, టాబ్లెట్స్ అయితే క్యాప్సూల్స్ ఫామ్లో అందుబాటులో ఉంటాయి. మరియు ఫ్లేక్స్ రూపంలో కూడా ఉంటాయి. ఆ ఫ్లేక్స్ అనేది మనం సలాడ్లో వాడుకోవచ్చు, జ్యూస్లో వాడుకోవచ్చు. అయితే మీరు చూస్తే కనుక ఈ స్పిరులినా ఎంత ఇంపార్టెంట్ అంటే ఈవెన్ నాసా వాళ్ళు ఈ ఆస్ట్రోనాట్స్ కూడా వాళ్ళు స్పేస్లోకి పంపేటప్పుడు ఈ spirulina powder, క్యాప్సూల్స్ లేదంటే ఫ్లేక్స్ని కంపల్సరీ ఆస్ట్రోనాట్స్కి ఫుడ్ సప్లిమెంట్ లాగా రెగ్యులర్గా పంపుతారు. సో that వాళ్ళకు అంటే తీసుకున్న కొంచెమైనా సరే వాళ్ళకు న్యూట్రిషనల్ ఒక పవర్ హౌస్ లాగా ఉంటుంది స్పిరులినా. అందుకే ఈవెన్ ఆస్ట్రోనాట్స్ కూడా ఈ నాసా వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ఈ స్పిరులినా ప్రోడక్ట్. మరి దీని యొక్క స్పెషల్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి స్పిరులినా గురించి చూస్తే గనక దీంట్లో హై న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుందండి. ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా rich in proteins, vitamins B1, B2, B3, B12 ఉంటాయి. అదేవిధంగా మనకు ఐరన్, కాల్షియం, మెగ్నీషియం మరియు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎన్నో ఉన్నాయి ఇందులో. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా అధికంగా ఉంటాయి. మరియు ఇది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా కలిగి ఉన్న ప్రొడక్ట్ అన్నట్టు ఇది. అలాగే ఇమ్యూనిటీ పవర్ ఎంతగానో పెంచుతుంది స్పిరులినా రెగ్యులర్గా తీసుకుంటే కనుక. ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది కాబట్టి మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే దీన్ని పోరాడే గుణం ఎక్కువ ఉంటుంది దీనికి స్పిరులినా. ఇది కాకుండా మన మజిల్ స్ట్రెంత్ పెంచుతుంది మరియు మజిల్ ఎండ్యూరెన్స్ శాతం కూడా పెంచుతుంది స్పిరులినా రెగ్యులర్గా వాడడం వల్ల. అందుకని దీన్ని రెగ్యులర్గా అథ్లెట్స్ వాడతారు వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది మరియు ట్రైగ్లిసరైడ్ శాతం కూడా తగ్గిస్తుంది ఈ స్పిరులినా రెగ్యులర్ వాడడం వల్ల. ఇదే విధంగా ఈవెన్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా చాలా వరకు తగ్గించడంలో ఈ స్పిరులినా అనే ఫుడ్ సప్లిమెంట్ ఎంతగానో హెల్ప్ అవుతుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా రెగ్యులర్ గా తీసుకోవచ్చు. ఇది కాకుండా మన కంటి యొక్క చూపును పెంచుతుంది మరియు బ్రెయిన్ హెల్త్ యాక్టివ్ గా పనిచేయడానికి, బ్రెయిన్ ఎంతో చురుకుదనం పెంచడానికి కూడా ఈ స్పిరులినా అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. చాలా వరకు గమనించిందంటే ఎవరికైతే కొంత హెవీ మెటల్స్ శాతం తీసుకుంటున్నారో మనం వివిధ రకాల ఫుడ్లలో, ఎస్పెషల్లీ ఆర్సెనిక్ హెవీ మెటల్ తీసుకునే వాళ్ళకు వాళ్ళ బాడీలో ఈ ఆర్సెనిక్ పాయిజనింగ్ అవ్వకుండా డిటాక్సిఫై చేయడానికి ఈ స్పిరులినా కూడా వాడతారండి. సో ఈ హెవీ మెటల్స్ కి ఇది స్పిరులినా బైండ్ అయ్యి ఆ బాడీలో మన బాడీలో ఉన్న ఆర్సెనిక్ కానీ ఇంకా అదర్ హెవీ మెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డిటాక్సిఫై చేస్తుంది. సో అందుకని దీన్ని క్రానిక్ ఆర్సెనిక్ పాయిజనింగ్ కేసుల్లో కూడా ఈ స్పిరులినా వాడతారు. అలాగే మన గట్ హెల్త్ ను కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది. మన గట్లో గుడ్ బ్యాక్టీరియా, మన పేగులలో గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది ఇది ఎంతో. ఆ విధంగా దీన్ని మనము మంచి డైజెషన్ ఇంప్రూవ్ అవడానికి వాడవచ్చు మరియు బ్లోటింగ్ ని తగ్గించడంలో ఇంప్రూవ్ అవుతుంది. సేమ్ వే మనకి ఇది వెయిట్ లాస్ తగ్గించుకోవాలనే వాళ్ళకు ఈ స్పిరులినా ఫుడ్ సప్లిమెంట్ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఏ విధంగా అంటే మనం హెపటైట్ తగ్గిస్తుంది, ఇండైరెక్ట్ గా మనకు వెయిట్ లాస్ అవ్వడంలో హెల్ప్ అవుతుంది. సో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఈ స్పిరులినాలో ఎంతగానో ఉంటుంది. వ్రింకిల్స్ ని తగ్గిస్తుంది, డార్క్ సర్కిల్స్ తగ్గిస్తుంది స్పిరులినా రెగ్యులర్ వాడడం వల్ల. అలాగే ఈవెన్ కొన్ని స్టడీస్ లో తెలిసిందంటే ఇది రెగ్యులర్ ఎవరైతే స్పిరులినా ఫుడ్ సప్లిమెంట్ వాడుతారో వాళ్ళకు క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుంది. ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకు క్యాన్సర్ ఫాస్ట్ గా పెరిగే గుణాన్ని తగ్గిస్తుంది. యూజువల్గా క్యాన్సర్ తొందరగా మన ర్యాపిడ్లీ ప్రొలిఫరేట్ అవుతాయి. సో ఆ స్పీడ్గా గ్రోత్ అయ్యే క్యాన్సర్ సెల్స్ని కూడా తగ్గిస్తుంది. రెగ్యులర్గా ముందు నుంచి తీసుకుంటే క్యాన్సర్ రాకుండా కూడా కొంతవరకు ప్రొటెక్షన్ ఇస్తుంది. సో మరి ఇది ఎంత డోస్ తీసుకోవాలి స్పిరులినా చూస్తే కనుక 1 to 3 grams daily తీసుకోవాలి, ఏది జనరల్ హెల్త్ కొరకైతే. లేదు కొన్ని స్పెషల్ కండిషన్లో మనకు హెల్త్ పాయింట్లో తీసుకోవాలనుకుంటే up to maximum 10 grams per day తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. నార్మల్ ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో అయితే 1 to 3 grams per day. లేదు ఏదైనా specific health like cancer patients కానీ ఇంకా షుగర్ పేషెంట్స్ కానీ అట్లాంటి వాళ్ళు అప్ టు మ్యాక్సిమం 10 గ్రామ్స్ తీసుకోవచ్చు. కాకపోతే ఎవరికైతే ఈ ఆల్గే పడదో వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిదండి. అలాగే ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఈ స్పిరులినా అవాయిడ్ చేయాలి. కొంతమంది ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉన్న వాళ్ళు కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే మంచిది. కాకపోతే నేను ఇక్కడ చెప్పదలుచుకునేది ఏంటంటే ఏది పడితే అది మార్కెట్లో దొరికే spirulina powder కానీ ట్యాబ్లెట్స్ కానీ వాడకండి. మీకు ఆర్గానిక్ అయి ఉండాలి మరియు సర్టిఫైడ్ అయి ఉండాలి. మనం కొనే spirulina capsules కానీ పౌడర్ కానీ it should be organic and it should be certified. అట్లయితేనే ఈ స్పిరులినా కొని వాడండి. అది ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ దాగి ఉన్నాయి. మళ్ళీ ఒకసారి సింపుల్గా క్లారిఫై చేస్తున్నా. ఇందులో కాల్షియం శాతం ఎక్కువ ఉంటుంది, పొటాషియం శాతం ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ శాతం ఎక్కువ ఉన్నది, ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది మరియు విటమిన్స్లలో B1, B2, B3, B12 ఉన్నాయి. ఫైబర్ కూడా ఎక్కువ ఉంది. కాబట్టి వీలైనంత వరకు డైలీ హెల్త్ బెనిఫిట్స్ కొరకు Spirulina powder కానీ అటు క్యాప్సూల్ కానీ తీసుకోండి. మీకు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ మీరే ఒక 3 to 6 months తర్వాత గమనిస్తారు. ఓకేనా? ఇది ఈరోజు స్పిరులినా అనే ఫుడ్ సప్లిమెంట్ గురించి చెప్పాలనుకున్నాను. మీరు వాడి చూడండి, మీకే దాని యొక్క ఉపయోగాలు తెలుస్తాయి. మీరే తర్వాత మీ యొక్క కామెంట్స్ రూపంలో చెప్పండి. Thank you so much.